BRS party అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr ఇంట్లో జరుగుతున్న యుద్ధం, అది అంతర్యుద్ధం అంటామా, అంతఃపుర యుద్ధం అంటామా, మరి ఏదైనా కావచ్చు. ఆ యుద్ధం ముదిరి పాకాన పడినట్లుగా మనకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. దీనికి కొనసాగింపుగా పిసిసి అధికార ప్రతినిధి, మీడియా కమిటీ చైర్మన్గా ఉన్న సామా రామ్మోహన్ రెడ్డి మంగళవారం నాడు ఒక బాంబు పేల్చాడు. ఆయన పేల్చిన బాంబు ఏంటంటే, ఆయన కేటీఆర్కు అండ్ హరీష్ రావు ఇద్దరి జుట్లను ముడేశాడు. సామా రామ్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే, సామా రామ్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఫామ్లో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఎట్లా అంటే ఆయన జనరల్గా ఇదివరకు ఒక లేఖ గురించి ఆయన మాట్లాడాడు. ఇది మన కవిత లేఖ గురించి మొదట చెప్పింది ఎవరంటే ఈ సామా రామ్మోహన్ రెడ్డి. సామా రామ్మోహన్ రెడ్డి చెప్పే వరకు నిజానికి ఎవరికీ తెలియదు ఆమె అసలు లేఖ రాసినట్టు. ఆ లేఖ ఎంత ప్రకంపన సృష్టించిందో మనందరికీ తెలుసు. ఇది మన తన తండ్రికి కవిత రాసిన లేఖ, అది ఎంత ప్రకంపన సృష్టించిందో, ఆ లేఖ ద్వారా వచ్చిన ప్రకంపనలు ఎక్కడి దాకా వెళ్ళాయో, చివరికి అది ఆమెను పార్టీ నుంచి బయటికి పంపించేదాకా ఎట్లా చేరాయో అవన్నీ తెలుసు. అదొక యాంగిల్. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, సామా రామ్మోహన్ రెడ్డి అనే పిసిసి మీడియా కమిటీ చైర్మన్ దగ్గర ఏదో పక్కాగా ఒక ఇన్ఫర్మేషన్ ఉండి ఉండాలి. కవిత ఇష్యూలో కవిత తండ్రికి లేఖ రాసిందా లేదా అనేది కవితని చెప్పమనండి, లేదా కేసీఆర్ని చెప్పమనండి. అతను అప్పట్లో సవాల్ చేశాడు. తీరా చూస్తే ఆ లేఖ నేను రాశానని చెప్పి కవిత కన్ఫెస్ చేసింది, అంటే ఒప్పుకుంది. దాంతో ఆ లేఖలో ఉన్న కంటెంట్ వగేరా అప్పటికి మీడియాలో వచ్చాయి. అది వేరే స్టోరీ. బట్ ఈ స్టోరీతో ఎందుకు జరుపుతున్నానంటే నేను క్రెడిబిలిటీ కోసం చెప్తున్నా. అంటే ఇందులో ఏదో కనీసం ఒక 50-60% విశ్వసనీయత ఉందని నేనైతే నమ్ముతున్నా. సో ఇతను సామో రామ్మోహన్ రెడ్డి మంగళవారం ఏం చెప్పాడంటే, కేటీఆర్ను జైల్లో ఎవరూ పంపడం లేదు, కేటీఆర్ను జైలుకు పంపడానికి, కేటీఆర్ను జైలుకు పంపించడానికి ఎవరు మన హరీష్ రావు ప్రయత్నిస్తున్నట్టు సామా రామ్మోహన్ రెడ్డి ఆరోపించాడు. హరీష్ రావు కుట్ర చేస్తున్నట్టు ఇతను సామా రామ్మోహన్ రెడ్డి ఆరోపించాడు. నేను ఆరోపించట్లేదు, ఓకే. ఆరోపణ పంపించడానికి హరీష్ రావు కుట్ర చేస్తున్నట్టుగా అతను ఆరోపించాడు. ఓకే, అంటే KTR already formula E race కేసులో ప్రధాన నిందితుడిగా కేసు ఎదుర్కొంటున్నాడు. రేపు మాపు ఛార్జ్షీట్ దాఖలు కావచ్చు, అరెస్ట్ అవుతారని కూడా ప్రచారం జరుగుతోంది. ఇది ఒక యాంగిల్. బట్ ఇక్కడ పిసిసి అధికార ప్రతినిధిగా ఉన్న సామా రామ్మోహన్ రెడ్డి చెప్పిన విషయం ఏంటంటే, కేటీఆర్ను జైల్లో పెట్టడానికి హరీష్ రావు కుట్రలు పన్నుతున్నాడు. ఇందులో భాగంగా అతను ఏం చెప్తాడంటే, అతను చెప్తుంటే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో NCB Bengaluru వేదికగా కేటీఆర్ను లోపలికి పంపించే ఎత్తు కూడా నడుస్తుందని చెప్తున్నాడు. ఇది ఒక కొత్త ట్విస్ట్. ఇది అంటే ఈ ట్విస్ట్ ఏంటంటే, అతను సామా రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చెప్తుంది అంటే, ఈ పర్టికులర్ ఇష్యూ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇది నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అంటే ఇది బెంగళూరు అంటే కర్ణాటకలో దీన్ని నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అంటాం. ఓకే, బెంగళూరులో ఉంది ఇది. అది కర్ణాటకకు సంబంధించి బెంగళూరుకు సంబంధించిన ఈ బ్యూరో ద్వారా కేటీఆర్ జైలుకు వెళ్ళే అవకాశం ఉందని సామా రామ్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం, అంటే ఆసక్తికరమైన విషయం ఇది. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో బెంగళూరులో ఉంది. ఆ బ్యూరో కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేస్తుంది అనేది ఇప్పుడు ఒక మిస్టరీ. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ద్వారా ktr arrest అయ్యే అవకాశం ఉందన్నది ఇక్కడ టోటల్గా అతను చెప్తున్న సారాంశం. నార్కోటిక్స్ అనేది మనందరికీ తెలుసు, మాదక ద్రవ్యాలకు సంబంధించి, మత్తు పదార్థాలకు సంబంధించి, డ్రగ్స్కు సంబంధించి, ఇతరత్ర ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వాటిని నియంత్రించడానికి, కట్టడి చేయడానికి నార్కోటిక్స్ అనే సంస్థలు ఉన్నాయి, అదే నియంత్రించే సంస్థ. So narcotics control bureau that be Bengaluru బేస్డ్గా పనిచేస్తున్న NCB narcotic control bureau కేటీఆర్ను ఎట్లా లోపలికి పంపిస్తుంది, ఏ రకంగా పంపిస్తుంది అనేది ఇది చాలా మిస్టరీగా ఉంది అతను చెప్పేది, ఇది రామ్మోహన్ రెడ్డి చెప్పేది. ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్కు సంబంధించిన ఇష్యూ మనకు తెలుసు, తెలంగాణలో డ్రగ్స్ ఏ రకంగా విచ్చలవిడిగా అవి మార్కెట్లో చలామణిలో ఉన్నాయో, ఎట్లా వాడకం పెరిగిపోయిందో మనందరికీ తెలుసు, కొత్తదేం కాదు. ఈ జాడ్యం కూడా, అంటే డ్రగ్స్ సంబంధించిన జాడ్యం కూడా మనం ఒకసారి గమనిస్తే, ఈ ఫామ్ హౌస్లో కల్చర్ వచ్చిన తర్వాత డ్రగ్స్ కల్చర్ కూడా వచ్చింది. ఫామ్ హౌస్లో తో పాటే డ్రగ్స్ కూడా వచ్చాయి. ఈ డ్రగ్స్ కూడా తెలంగాణలో విచ్చలవిడిగా వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయి, ఎప్పటి నుంచి వచ్చాయంటే 2014 నుంచి. మళ్ళీ ఇదొక స్టోరీ. ఓకే, సో ఇప్పుడు కర్ణాటకకు సంబంధించి బెంగళూరు బేస్డ్గా పనిచేస్తున్న నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి ఇంతకుముందు కేటీఆర్ పైన అటువంటి కేసు ఏదైనా ఉండి ఉండాలి, లేదా ఈ నార్కోటిక్స్ సంబంధించిన మాదక ద్రవ్యాల రవాణాకు సంబంధించిన వ్యవహారాలలో ఎక్కడో ఏదో చోట కేటీఆర్ ప్రమేయం కూడా ఉన్నట్టు ఈ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో గుర్తించి ఉండాలి. అదర్వైజ్ కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు చాలా చాలా తక్కువ. బట్ ఇతను చెప్తుంది ఏంటంటే, సామా రామ్మోహన్ చెప్తుంది ఏంటంటే, ఈ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అరెస్ట్ చేయడానికి సంబంధించి ఈ బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్గా పేరున్న హరీష్ రావు ఈ ప్రయత్నాలన్నీ ముమ్మరం చేస్తున్నట్టుగా చెప్తున్నాడు. అండ్ ఇంకొకటి ఏం చెప్తున్నాడు, kcr దీనివల్ల kcr కొడుకును బయటకు పంపే రాజకీయం చేస్తున్నట్టుగా కూడా అతను చెప్తున్నాడు. kcr కొడుకు అంటే కేటీఆర్. అంటే ఈ ఫామ్ హౌస్, డ్రగ్స్ ఇదొక సంస్కృతి, విష సంస్కృతి వచ్చింది, ఓకే సరే, దీన్ని ఉక్కుపాదంతో మొత్తం అణిచిపారేయడానికి ఈగల్ అనే సంస్థను కూడా తెలంగాణలో హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టారు. ఇదొక ఎపిసోడ్. Now ఇప్పుడు ఈ సామారామోహన్ రెడ్డి చెబుతున్న కథనం ప్రకారం హరీష్ రావుకు Karnataka, Bengaluru, narcotics control bureau, KTR ఇవన్నీ చాలా కలగాపులగా ఉన్నాయి. ఎక్కడ కూడా మనకేదో సంథింగ్ కొంత అనుమానాస్పదంగానే ఉంది. కానీ నేను ఫస్టే చెప్పా, ఈ రామ్మోహన్ రెడ్డి చెప్పే విషయాల్లో పక్కాగా 50 నుంచి 60% మాత్రం క్రెడిబిలిటీ ఉంటుంది. దానికి కవిత లేఖనే ఎగ్జాంపుల్. ఆయన చెప్పిన తర్వాతే కవిత లేఖ బట్టబయలైంది. అండ్ ఇప్పుడు అతను ktr arrest సంబంధించి చెప్తున్నాడు, బెంగళూరు నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో గురించి చెప్తున్నాడు. బహుశా ఇందులో కూడా నిజం ఉంటే అది 10 రోజులకో 15 రోజులకో బట్టబయలే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you very much.